ఇప్పుడు అందరూ వచ్చారు, సార్ వాళ్ళందరూ. చూడండి, మేడంకు కనిపించలేదని సార్ వచ్చి ఇక్కడ నిలబడండి, ఇక్కడ నుంచి చూపించండి మేడంకి అని వారికి చెప్తున్నారండి. చూడండి, ఇక్కడ నుంచి కనిపించాలి ఈ ఈ లైన్లో అని చెప్తున్నారు.
Hi guys, welcome back to my channel.
కామెడీయా మళ్ళీ?
కలెక్టర్ మేడం గారు అక్కడ మాస్క్ పెట్టుకొని ఉన్నారు. పక్కల స్వామి ఉన్నారు. స్వామి మాల వేసుకున్నవారు అందరూ వచ్చారు. అందరూ ఆసక్తితో ఉన్నారు ఈరోజు బండి ఇస్తారేమో అని. కానీ అందరూ ఒకసారి చూడండి వాళ్ళ ఫేస్లో, ఈరోజు నిజంగా బండి ఇస్తారేమో అని చూస్తూ వెయిటింగ్ చేస్తూ ఉన్నారండి, నాతో సహా. స్వామి మాల వేసుకున్నవారు చెప్పాను కదా, ఆయన డాక్టర్ గారండి. పక్కన ఏడీ గారు, పోలీసు గారు.
వస్తుందా నీకు? పెన్షన్ వస్తుందా?
వస్తాను సార్.
ఎంత వస్తుంది?
ఆరు వేలు వస్తుంది.
మొన్న నోటీస్ ఇచ్చారా? ఏమన్నా నోటీస్ ఏమైనా ఇచ్చారా?
నోటీస్ ఏం లేదు.
మరి రేపే నాకు డిఎస్ఎస్ నోటీస్ ఏమైనా ఇవ్వలేదు కదా? ఎలిజిబుల్ అయినారా మీరు? ఎలిజిబుల్ అయినారా?
ఏం అర్థం కాలే, ఇంత డిస్కషన్ ఎందుకు? ఈ డిస్కషన్కు ఏంటి ప్రాబ్లం అంటే, ఒక అమ్మాయి ఉంది, ఏమో చదువులు బాగా చదివింది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి చదివితే అక్కడ పర్సంటేజ్ అమ్మాయికి ఎయిటీ టూ పర్సెంట్ ఉందని చెప్పారు. దానికి చాలాసేపు డిస్కషన్ జరుగుతూ ఉందండి. అలాగే వికలాంగులు ఒక్కొక్కరు లైన్లో వెళ్ళేసి
నడుచుకుంటూ నడిపిస్తూ వాళ్ళని చెక్ చేస్తూ వెరిఫికేషన్ చేస్తున్నారు కలెక్టర్ గారు, పోలీస్ గారు.
Sir sixth one Murthy Naveen Kumar ఇక్కడే ఉన్నారు సార్. వీల్ చైర్ సార్ వెళ్ళచ్చు సార్. మూర్తి గారు రండి, నవీన్ కుమార్ గారు వెళ్ళిపోవచ్చు. రామాంజనమ్మ గారు సార్ సెవెంత్ వన్ ఇక్కడ ఉండండి. ఇక్కడ ఎక్కడ ఉన్నారు సార్? ఇటు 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 ఉంచండి. లెఫ్ట్.
చూడండి, ఏడీ గారు హడావిడిగా వస్తున్నారు.
మీరు వెళ్ళమా? సఫారా బేగం మేడం రండి, ఇక్కడ కూర్చొని సార్ మేడం చూపించు.
మేడంకు కనిపించలేదని కనిపించామని అలా ఉండాలి, ఈ పక్కన ఇలా ఈడ నించోండి, ఇక్కడ నుంచి చూపిస్తుంటే అందరు లైన్లో ఇక్కడ నుంచి వెళ్ళండి, నుంచి చూస్తారు మేడం, చూసి మీకు ఏదైనా చెప్తారండి అని అక్కడ చెప్పారండి ఏడీ గారు.
మేడం సఫారా బేగం మేడం.
ఆయనే ఏడీ గారండి. చూడండి, ఒకరి తర్వాత ఒకరు వెళ్తూ ఉంటారండి. అలా లైన్లో రెడీగా ఉంటారండి. రెడీగా ఉన్న తర్వాత వాళ్ళని పిలుస్తారు, పేరు పేరుతో పిలిస్తే వాళ్ళు వచ్చేసి మేడం, కలెక్టర్ మేడం కనపడాలండి. కనిపిస్తే ఆమె చూసుకొని రాసుకుంటుందండి. స్వామి గారు చెప్పాను కదండి డాక్టర్ గారు అని, అదో ఒక లేడీస్ హ్యాండిక్యాప్డ్ అమ్మాయి ఉంది కదండి, ఆమెను చెక్ చేస్తూ ఉన్నారు చూడండి. చెక్ చేసిన తర్వాత ఆమెకి నిజంగా ఇంత పర్సంటేజ్ ఉందా అని మేడంకు రిపోర్ట్ చేయాలి. ఎలా కలెక్టర్ మేడంకు చెప్పాలి. ఆ స్వామి పర్సంటేజ్ ప్రతి ఒక్కటి మేడం అబ్జర్వ్ చేస్తున్నారు. వీళ్ళకు ఇంత పర్సంటేజ్ ఎందుకు ఉంది అని క్వశ్చన్ చేస్తుంటే డాక్టర్ గారు చెప్తుంటారు. చూడండి, మన వికలాంగులు అలా తిరుగుతూ అటు ఇటు చూస్తుంటే మేడం గారు చూస్తారు, అబ్జర్వ్ చేసేసి ఓకే వీళ్ళకి ఇవ్వచ్చు, వీళ్ళకు ఓకే అని చెప్పేసి మేడం ఒక చిన్న మన వాళ్ళు చూడండి అందరు లైన్లో వచ్చేస్తుంటారు రెడీగా. అంటే ఇక్కడ ఒకటి వచ్చేసి ఏంటంటే చాలా నియోజకవర్గాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారండి. మినిమం సెవెన్ నియోజకవర్గాల నుంచి వచ్చిన వాళ్ళు ఒక్కొక్క వారిని ఒక్కొక్క కేటగిరీగా కూర్చోబెట్టారు లైన్లో అందరినీ.
గారు, సెకండ్ వన్ గౌరమ్మ గారు.
పేర్లతో మమ్మల్ని పిలిచారండి. ఒక్కొక్కరిని చూసి కలెక్టర్ గారు అందరిని చూసి నంబర్ పిలిచి రాసుకున్నారండి. మరి నెక్స్ట్ ఎప్పుడు ఇస్తారనేది తెలియదండి, తెలుసుకోనికి వెయిట్ చేయాలండి. లాస్ట్ దాకా వీడియో చూసినందుకు thank you.